Hello everyone, నేను మీ Kalyani. Welcome back to our channel Kalyanisfamilyvlogs. ఈ రోజైతే చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు లేదా చిన్నపిల్లలంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఈ వీడియోనైతే అస్సలు స్కిప్ చేయలేరు, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
మీకు ఈపాటికే
అర్థమైపోయి ఉంటుంది కదా, పాపది థర్డ్ మంత్ ఫోటోషూట్ వీడియోనైతే మీతో షేర్ చేస్తున్నాను. ఈసారి థీమ్ అయితే మేము వరలక్ష్మి, అంటే మనకి ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం నడుస్తుంది కదా, అందుకని చెప్పి వరలక్ష్మి అమ్మవారి థీమ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. కానీ దానికోసం పాపని ఎలా రెడీ చేద్దామా అని ట్వంటీ డేస్ ముందు నుంచి చాలా బాగా ఆలోచించి ఏం చేద్దామా అని మేమైతే ఆన్లైన్లో ఈ ప్రోడక్ట్స్ అన్ని తెప్పించామన్నమాట.
ముందుగా అయితే మేము
పాప కోసం ఈ పట్టు పరికిని ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్లో సెలెక్ట్ చేసి తెప్పించాము. కానీ చాలా డౌట్గా ఉండేదన్నమాట, పాపకి సరిపోతుందో లేదో, వేస్తే ఎలా ఉంటుందో, పాప చాలా చిన్నదే కదా అని చెప్పి చాలా డౌట్ పడ్డాము. కానీ ఏంటో ఆడపిల్లలంటే అలాగే ఉంటుందేమో, చక్కగా ఆ పట్టు పరికిని అది వేసిన తర్వాత పాపకైతే బాగా సూట్ అయ్యాయి. ఇంకా అలాగే లక్ష్మీ థీమ్ కోసం అని చెప్పి కమలంలో అమ్మవారు కూర్చున్నట్టుగా పాపను అలా పెడదామని చెప్పి ఇలా ఈ లోటస్ వాల్ స్టిక్కర్ని అయితే తీసుకున్నాము. ఇది కూడా చాలా రియలిస్టిక్గా చాలా బాగా కనిపించింది. మీరు ఫొటోస్ చూస్తే మీకే బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వాల్ లోటస్ స్టిక్కర్స్తో పాటు ఇలాగే వాల్ స్టిక్కర్స్లో ఒక కలసం స్టిక్కర్ని కూడా తీసుకున్నాము. చూస్తున్నారు కదా, అది కూడా చాలా బాగుంది.
ఇంకా మనకి ఏ పండగైనా సరే.
తోరణం కట్టడం నుంచే స్టార్ట్ చేస్తాం కదా, అందుకని చెప్పి ఈ తోరణాన్ని కూడా ఇలా ఆర్డర్ చేసేసాము. చూస్తున్నారు కదా, అన్ని ప్రోడక్ట్స్ కూడా మేము అనుకున్న దానికంటే, అంటే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా వచ్చాయి. మేమైతే ఫుల్ సాటిస్ఫై. మీకు కూడా ఎవరికైనా అంటే వీటి లింక్స్ కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే మీరు కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా ఇవన్నీ కూడా వాల్ స్టిక్కర్స్ కదా, మేమైతే పాప కోసం ముందుగా కింద ఒక మంచి మ్యాట్ వేసేసి వైట్ క్లాత్ని అయితే తీసుకున్నాము. తర్వాత వీటన్నింటినీ కూడా ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నాం అనమాట. మనకి వరలక్ష్మి థీమ్ కనుక చక్కగా మా ఇంటి వరలక్ష్మి అనేసి ఫస్ట్ ఒక నీట్గా ఒక బోర్డు అయితే పెట్టి రాసి పెట్టుకున్నాము. తర్వాత అమ్మవారి కోసం అని చెప్పి పసుపు, కుంకుమ, అలాగే కొంచెం పళ్ళు, మనకి లక్ష్మీ అమ్మవారి స్వరూపాలుగా భావిస్తాం కదా, చిల్లర, పసుపు కొమ్ములు, గవ్వలు, అలాగే పాపకి ఇరువైపులా పెట్టడానికి ఏనుగులు, వీటన్నింటినీ కూడా రెడీ చేసుకున్నాము. తర్వాత పాపను కూడా డ్రెస్ వేసి రెడీ చేసేసాము. చూస్తున్నారు కదా, ఇలా మేము సెలెక్ట్ చేసుకున్న థీమ్ని ఇలా అయితే కరెక్ట్గా అరేంజ్ చేసుకున్నామని అనుకున్నాము. ఫైనల్గా ఇక్కడ థర్డ్ రాయడానికి దేంతో రాద్దామా అని బాగా ఆలోచించి ఆలోచించి లాస్ట్కి కొంచెం ఖర్జూరాలు తెచ్చి వాటితో ఆ నెంబర్ని అయితే రాసుకున్నాము. మీకు ఎలా అనిపించిందో కొంచెం కామెంట్ చేయండి. ఫైనల్గా ఫోటోషూట్ కోసం అయితే పాపను కూడా రెడీ చేసేసి ఇలా వేసాము. కానీ ఆ ఫొటోస్ తీయడానికి మాకైతే చాలా టైం పట్టింది.
పాపని ఎంత నవ్వించడానికి ట్రై చేస్తున్నాం కానీ తనైతే నవ్వట్లేదు అస్సలు.
కానీ స్టార్టింగ్లో మేము సెలెక్ట్ చేసుకున్న ఈ ఫోటో థీమ్కి ఈ ఫోటో షూట్ అనేది ఇంత ఈజీగా అయిపోతుంది అని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం కదా, ఫోటో షూట్ అంటే చాలా డెకరేషన్స్ అవి చేస్తున్నారు కదా, అంటే రకరకాల పువ్వులు, పల్సెస్, సీడ్స్తోని, అంటే కొంచెం వెరైటీ వెరైటీగా ఎవరి థాట్స్ ఎవరి ఇమాజినేషన్కి తగ్గట్టు వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. కానీ అవన్నీ కొంచెం అంటే టైం టేకింగ్ ఎక్కువ, అలాగే కొంచెం పేషెన్స్ కూడా ఉండాలి. మేమైతే ఈ వాల్ స్టిక్కర్ ఐడియా అయితే మాకైతే బాగా నచ్చింది. సింపుల్గా ఈ వాల్ స్టిక్కర్స్ అన్నీ ఆర్డర్ పెట్టేసి ఇలా మనకి ఎలాగో ఫోటోషూట్ తర్వాత వాటిని చక్కగా తీసి పెట్టేసుకోవచ్చు. మనం పువ్వుల్ని, సీడ్స్ని వాటిని అరేంజ్ చేసుకొని మళ్ళీ వాటన్నింటినీ అంటే మనం రెడీ చేయడమే కాకుండా వాటిని అన్నింటినీ మళ్ళీ కలెక్ట్ చేసి కరెక్ట్గా పెట్టుకోవడం కూడా టైం ప్రాసెస్ ఎక్కువ పడుతుంది కదా. అందుకని చెప్పి మాకైతే ఎంత సింపుల్గా ఫోటోషూట్ చేసేసాము. థీమ్ అయితే చాలా కష్టమైన థీమ్ అనుకున్నాము, కానీ మాకు అన్నింటికంటే ఇదే చాలా ఈజీగా అనిపించింది. అంటే నేను చెప్పే ఐడియా ఏంటంటే ఎవరైనా ఇలా ఫోటోషూట్ ఐడియా ఏదైనా ఉంటే ఇలా చక్కగా సింపుల్గా మనకి వాల్ స్టిక్కర్స్తో లుక్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి సింపుల్గా మన పని అనేది సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ పాపను ఏం చేస్తున్నాము అని చూస్తున్నారా? చూడండి, ఇంకా కృష్ణాష్టమి కూడా కదా అని చెప్పి తనని గోపికలా రెడీ చేద్దామని చెప్పి స్టిక్కర్ ప్యాకెట్స్ తీసుకొచ్చి అన్నింటినీ తన ఫేస్ నిండా పెట్టేశాము. తనైతే అప్పటికే ఆ డ్రెస్ వేసి చాలా చిరాకులో ఉన్నట్టుంది, కానీ మేము వదలకుండా ఇంకా గోపికలా తయారు చేద్దామని చెప్పి ఇవన్నీ పెడుతున్నాము.
మెయిన్లీ ఈ
వీడియోని నేను మీతో షేర్ చేయడానికి రీజన్ ఏంటంటే, చిన్నపిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకి ఈ మధ్య ఫోటోషూట్ అనేది చాలా కామన్ అయిపోయింది. కానీ చాలామంది అయితే అంత టైం స్పేర్ చేసి పిల్లల్ని రెడీ చేసి ఫోటోషూట్ని అయితే చేయలేకపోతున్నారు. అందుకని చెప్పి సింపుల్గా ఇలా మనం ఏవైనా వాల్ స్టిక్కర్స్ని లేదా ఇంట్లో ఉండే బొమ్మల్ని వేటినైనా కూడా మన థాట్స్కి మన థీమ్కి తగ్గట్టు రెడీ చేసుకుని మనం ఫోటోషూట్ ఈజీగా సింపుల్గా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు అని ఒక చిన్న ఐడియా కోసమనే షేర్ చేస్తున్నాను.
ఐడియా ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.